ఫ్రెండ్స్, ఇప్పుడు మనం telugu typing ని photoshop లో ఎలా చేయాలో నేర్చుకుందాం. ఓకేనా? ఫస్ట్ మనం baraha.com bareha.comలోకి వెళ్దాం. అందులో మనకు కావాల్సిన మనకి telugu, మలయాళం, ఇండియన్ లాంగ్వేజ్ ఏవి ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి, typing softwares, packages. Okay, దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇవన్నీ చూసుకోవచ్చు. దాని డౌన్లోడ్ బటన్ క్లిక్ చేస్తే మనకు డౌన్లోడ్ అవుతుంది అది ఫైల్. తర్వాత బరహా సెటప్ని మనం ఇన్స్టాల్ చేస్తాం. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ ప్రోగ్రామ్ను ఓపెన్ చేయాలి. ఆ ప్రోగ్రామ్ను ఓపెన్ చేస్తున్నప్పుడు ప్రోగ్రామ్ ఓపెన్ అవుతుంది ఇలా. ఇప్పుడు అందులో హెల్ప్ మెనూలోకి మనం క్లిక్ చేసినట్లయితే దాంట్లో ఉన్న telugu అని క్లిక్ చేస్తే అందులో phonetic keyboard and phonetic examples అని ఉంటాయి. అవి మనం క్లిక్ చేసినట్లయితే తెలుగులో ఎలా టైప్ చేయాలో మనకి అక్కడ ఉంటుంది. ఓకేనా? యాజ్ it is మనం ఫోన్లో మెసేజ్ పంపించినప్పుడు మనం ఎలా సెండ్ చేస్తామో తెలుగు నుంచి ఇంగ్లీష్, అలాగే ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులో అది కన్వర్ట్ అయిపోయి మనకు చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మనకి ఇంకా చాలా చూపిస్తుంది. మనకి ఎగ్జాంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఏకి ఆ ఉంది, క్యాపిటల్ ఏకి ఆ ఉంది, అలాగే డబుల్ ఏకి ఆ ఉంది. అలా చూసుకోవాలి మనం. ఓకేనా? మనం టైప్ చేసినప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఎక్కడ ఏ క్యాపిటల్ యూజ్ చేయాలో, ఎక్కడ స్మాల్ యూజ్ చేయాలో అనేది. ఓకే, అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఇంకా మనకి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇప్పుడు అది క్లోజ్ చేసిన తర్వాత photoshop ఓపెన్ చేయాలి. photoshop ఓపెన్ చేసినప్పుడు కూడా మనకి ఇందాక చేసుకున్న ప్రోగ్రామ్ బరహా ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ అది కూడా ఓపెన్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగైతే మనం photoshop లో telugu typing చేయొచ్చు ఈ సాఫ్ట్వేర్ని యూజ్ చేసుకొని. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే ఆల్రెడీ రన్నింగ్ అని చూపిస్తుంది మనకి. సో మనం photoshop ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలండి మనం. లాంగ్వేజ్ ఆల్రెడీ తెలుగులో సెలెక్ట్ అయ్యే ఉంది, మనం ఓపెన్ చేసాం కాబట్టి. కీబోర్డ్ ఫోనెటిక్ కీబోర్డ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? అవి కానీ లేకపోయినట్లయితే మనం ఇక్కడికి వచ్చే సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇందులో న్యూ పేజ్ ఓపెన్ చేసుకున్నప్పుడు టెక్స్ట్ ఫాంట్ టెక్స్ట్ దాంట్లోకి వెళ్ళి BRH telugu అని ఉంటుందండి, దాని మీద క్లిక్ చేయాలి మనం. దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి telugu font మనకి యాక్టివేట్ అవుతుంది ఇక్కడ photoshopలో. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా ఈజీగా మనం తెలుగులో ఈజీగా టైప్ చేయొచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి లైక్ బటన్ క్లిక్ చేయండి. Okay friend, thank you.